Hello friends, welcome to Amaravati ముచ్చట్లండి. ఇప్పుడు మన ప్రజెంట్ అమరావతిలో జరుగుతున్న పనుల గురించి చూపిద్దామని చెప్పి అయితే వచ్చామన్నమాట. మనం ఇప్పుడు ఈ రా రాజధాని అమరావతికి పన్నెండు బ్యాంకులు అయితే రాబోతున్నాయి. దాంట్లో ఏంటంటే ప్రజెంట్ ఒక ఐదు బ్యాంకులకి అయితే ల్యాండ్ అయితే ఇచ్చారండి. ఇక్కడ ప్రజెంట్ మనం చూస్తుంది వచ్చేసి ఇప్పుడు SBI బ్యాంకుకి సంబంధించింది అనమాట. ఈ ల్యాండ్ ఈ బ్యాంకుకి సంబంధించి ల్యాండ్ అంతా అయితే ఇచ్చారు. అలానే పనులు అయితే జరుగుతున్నాయండి. ఇది SBI బ్యాంక్ వచ్చేసి పద్నాలుగు అంతస్తుల ఆ బిల్డింగ్ అయితే రాబోతుంది. లక్ష చదరపు గజాల విస్తీర్ణంలో ఈ SBI బ్యాంక్ అయితే ఇక్కడైతే రాబోతుంది అనమాట. దీనికి సంబంధించి అంతా ల్యాండ్ అంతా క్లియర్ అయితే చేసుకున్నారు. అలానే సైడ్ ఐరన్ తో ఫెన్సింగ్ అయితే చేస్తారన్నమాట. అలానే మిగతా ఒక ఐదు బ్యాంకులు కూడా మొత్తం మీకైతే చూపిస్తాను, అక్కడ ఎలా జరుగుతుంది అన్నది కూడా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ SBI కి సంబంధించి ఇక్కడ వీళ్ళంతా పనులు అయితే చేసుకుంటున్నారండి. ఈ విధంగా అయితే పనులు అయితే జరుగుతున్నాయి. అలానే మిగతా బ్యాంకులకు కూడా అక్కడ ల్యాండ్ అయితే ఇచ్చారు. అవి కూడా ఎలా ఎలా ఉంది అన్నది మీకైతే చూపిస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి. ఇక చూస్తున్నారు కదా, ఈ ఐరన్ కి మొత్తం ఫెన్సింగ్ వేయడం కోసం అని చెప్పి మొత్తం వెల్డింగ్ పనులు అయితే జరుగుతున్నాయండి ఈ బ్యాంకుకి సంబంధించి అనమాట. చూస్తున్నారు కదా, ఇది ఐరన్ అయితే గేట్ల కోసం అని చెప్పి ఐరన్ అంతా సెట్ చేస్తున్నారు. ఇక్కడ ఈ విధంగా అయితే పనులు అయితే జరుగుతున్నాయి. ఈ రాజధాని అమరావతిలో ఈ రాబోతున్నటువంటి పన్నెండు బ్యాంకులు కూడా చాలా త్వరగానైతే పనులు అయితే చేస్తారండి. ఎందుకంటే రాజధాని ముందు ముందు ఇంకా అన్ని డెవలప్ అయితే అవుతుంది కాబట్టి ముందు ఈ బ్యాంకులు వీటికి సంబంధించిన అన్ని వస్తే ముందు ముందు ఇంకా చాలా డెవలప్ అయితే త్వరగా అయితే అవుతుంది. ఈ పనులు కూడా కంప్లీట్ అయితే అవుతాయి అనమాట. ఇదంతా మీరు చూస్తున్నారు కదా, ఇదంతా SBI సంబంధించి. ఇది మొత్తం మూడు ఎకరాలండి. మూడు ఎకరాల్లో అయితే ఈ SBI బ్యాంక్ అయితే రాబోతుంది. ఇదిగోండి, ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఇండియన్ బ్యాంక్ అన్నమాట. దీనికి సంబంధించి కూడా ల్యాండ్ అయితే ఇచ్చారు. ఇది ఏంటంటే ఇంకా మొత్తం క్లియర్ ల్యాండ్ క్లియర్ అయితే చేసుకొని ఈ మట్టిని అయితే తోలుకొని మొత్తం చేస్తున్నారన్నమాట. మీరు చూడొచ్చు ఇక్కడ ఇక్కడ కూడా ఎలా ఉందన్నది కూడా మనం చూడొచ్చు. ఈ ఇండియన్ బ్యాంక్కి అలానే కెనరా బ్యాంక్కి, యూబీఐ బ్యాంక్కి, బ్యాంక్ ఆఫ్ బరోడాకి కూడా మొత్తం వచ్చేసి ఇరవై ఐదు సెంట్ల చొప్పున అయితే ఇచ్చారంటండి. ఇది చూస్తున్నారు కదా, ఇది కూడా మొత్తం అంతా మ్యాప్ అయితే వేసుకొని ఇదంతా తవ్వు తవ్వుకున్నారన్నమాట. ప్రజెంట్ ఇక్కడైతే ఇలా ఉంది. అలానే ఇక్కడ ల్యాండ్ క్లియర్ చేసుకొని ఈ చెట్లు అయితే ఉన్నాయి కదా, వీటిని కూడా అయితే తొలగించేసి మొత్తం క్లియర్ అయితే చేస్తారు. ఎక్కడికక్కడ వీటికి సంబంధించి సైట్కి సంబంధించి జెండాలు అయితే పాతారన్నమాట. అలానే దీని బ్యాక్ సైడ్ కూడా ఇంకో బ్యాంక్ కూడా ఉంది, అది మీకు అది కూడా అయితే చూపిస్తాను, ఒకసారి పదండి. ఇది వచ్చేసి ఇండియన్ బ్యాంక్కి సంబంధించి అన్నమాట.
వీటి గురించి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటానండి. మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అమరావతిలో జరిగే పనులు మీకు కూడా అయితే క్లియర్గా చూపించడానికి నేను ప్రయత్నిస్తాను. మీరు చేసే సపోర్ట్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసేమో బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించి అనమాట. ఇది కూడా మొత్తం అయితే సదునైతే చేస్తున్నారు. వీటిలో కూడా ఈ భూమి పూజ అవి అయితే జరగాలన్నమాట. చూస్తున్నారు కదా, మొత్తం అంతా శుభ్రం అయితే చేశారు. ఇంకా ఈ భూమి పూజ అయినప్పుడు కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తాను. అలానే ఇక్కడ ఈ ల్యాండ్ లో ఈ చెట్లు అయితే ఉన్నాయండి, యాప చెట్లు. ఇవన్నీ యాప చెట్లు కూడా ఎక్కడ కొట్టుకోకుండా అవి ఏం చేస్తున్నారంటే మళ్ళీ తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ అన్ని చెట్లు అయితే అక్కడైతే ఉంటాయి కదా, చూడండి ఎంత అలా చేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ అక్కడ పెట్టాలన్నా కానీ మళ్ళీ వీటిని తీసి మళ్ళీ వాటిని అలా అయితే రీప్లేస్మెంట్ అయితే చేస్తారన్నమాట. చూడొచ్చు. అలానే ఇంకో బ్యాంక్ కూడా దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇవన్నీ పక్క పక్కన అయితే ఇచ్చారండి. ఇదిగోండి, ఇది SBI చూశారు కదా, ఇది వచ్చేసి ఇండియన్ బ్యాంకు. ఇప్పుడైతే వచ్చేసి బ్యాంక్ ఆఫ్ ఇండియా మనం ఇప్పుడు ఇక్కడ ఉంది. అటు పక్కన కూడా చూడండి అండి. ఇప్పుడు మనం అయితే చూడొచ్చు, ఇది వచ్చేసి బ్యాంక్ ఆఫ్ బరోడా అనమాట. దీనికి సంబంధించి కూడా మొత్తం అయితే క్లియర్ అయితే చేశారండి, ల్యాండ్ క్లియర్ చేశారు. చూసారు కదా, మొత్తం ఇవన్నీ పక్క పక్కన అయితే ఉన్నాయి అనమాట. ఈ SBI కి సంబంధించి ఇదంతా వెల్డింగ్ పనులు అయితే జరుగుతుంది. ఇంకా వీటికి ఏంటంటే ల్యాండ్ క్లియర్ అయితే కొంచెం చేస్తున్నారు. అలానే అటు సైడ్ దానికి కూడా అయితే పనులు సైడ్ కూడా ఫెన్సింగ్ అయితే వేసారన్నమాట ఐరన్ దాంతో. వీటికన్నీ రావాల్సింది అనమాట. ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా కూడా ప్లేస్ కూడా అయితే ఇది చూస్తున్నారు కదండి. అలానే ఇంకో బ్యాంక్ ఉంది, అది కూడా అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి, మీరు చూడొచ్చు ఇక్కడ ఈ కెనరా బ్యాంకుకి సంబంధించి ఈ ఫెన్సింగ్ పనులు కూడా అయితే చేశారు. చూస్తున్నారు కదా, ఇక్కడ దీనికి సంబంధించి పనులు అయితే జరుగుతున్నాయి. ఇదన్నమాట. ఇదిగోండి, ఇది వచ్చేసేమో యూనియన్ బ్యాంక్ సంబంధించి అనమాట. ఇది కూడా ఏంటంటే ల్యాండ్ క్లియర్ అయితే చేసుకున్నారు. ఇక సైడ్ ఫెన్సింగ్ అదైతే రావాలి, ఇదనమాట. ఇదండి, చూశారు కదా, ఈ విధంగా అయితే పనులు అయితే ఇలా జరుగుతున్నాయండి. ఈ బ్యాంకులకి సంబంధించి పనులు అయితే ఇవన్నమాట. మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అలానే మన రాజధాని పనులు త్వరగా పూర్తయి మన రాజధాని త్వరగా డెవలప్ అవ్వాలని చెప్పి మనం అందరం కోరుకుందాం. ఓకే అండి, మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమరావతి ముచ్చట్లు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి.